సింధు నాగరికత స్థలాల్లో మనిషితో పాటుగా కుక్కను సమాధి చేసిన ఆనవాళ్లు ఎక్కడ లభించాయి? ఆన్సర్ రోపార్. ఈ క్రింది అశోకుని ఏ శిలాశాసనంలో పన్నుల గురించి ప్రస్తావించబడింది? ఆన్సర్ రుముందై శాసనం. భారత జాతీయ కాంగ్రెస్ ఏ సమావేశంలో అతివాదులు, మితవాదులుగా చీలిపోయింది? ఆన్సర్ 1907 సూరత్ సమావేశం. గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత తొలిసారిగా సత్యాగ్రహాన్ని విజయవంతంగా ఎక్కడ చేపట్టారు? ఆన్సర్ చంపారన్. భూగర్భ జలాలను వెలికితీసేందుకు రైతుల సహాయం అందించేందుకు నీటి వనరులను ఉపయోగించడానికి 1997లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం? ఆన్సర్ గంగా కళ్యాణ యోజన. వన్యమృగ సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1972వ సంవత్సరం. 2011 జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత గల రాష్ట్రం ఏది? Answer Bihar. Planning and the poor గ్రంథంలో గ్రామీణ పేదరికాన్ని అంచనా వేసింది ఎవరు? ఆన్సర్ మిన్హాస్. రాజ్యాంగ పరిషత్తు వివిధ వర్గాలకు ప్రాతినిధ్యం వహించే ప్రముఖుల్లో ఈ క్రింద తప్పుగా జతపరిచిన వారిని గుర్తించండి. ఆన్సర్ పారసీకులు. ఇది తప్పండి. ఈ క్రింది వాటిలో ఏది సరిగా జతపరచలేదు? కేంద్ర దర్యాప్తు సంస్థ 1963, ఇది కరెక్టే. ప్రత్యేక పోలీసు సంస్థ 1942, ఇది తప్పండి. అవినీతి నిరోధక చట్టం 1947, ఇది కరెక్టే. కేంద్ర నిఘా సంఘం 1964, ఇది రైటే. సావిత్రిబాయి పూలే ఏ సంవత్సరంలో బాలికల కోసం భారతదేశపు మొట్టమొదటి పాఠశాలను స్థాపించారు? ఆన్సర్ 1848వ సంవత్సరం. మృదులాస్థుల అధ్యయనాన్ని ఏమంటారు? Answer chondrology. Wonder drug అనేది ఒక యాంటీబయాటిక్. 1991 నూతన పారిశ్రామిక తీర్మానం రూపకల్పన చేసింది ఎవరు? Answer PV Narasimha Rao, Manmohan Singh.
పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి స్వర్ణాంధ్ర విజన్ 2047 క్రింద ఎన్ని యాంకర్ హబ్లను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు? ఆన్సర్ 7. దేశంలో తొలి సంపూర్ణ సౌర విద్యుత్ వినియోగ గ్రామంగా గుజరాత్లోని ఏ గ్రామం రికార్డుల్లోకి ఎక్కినది? ఆన్సర్ మొధేరా గ్రామం. క్రింది వాటిని జతపరచండి. Answer Central Rice Research Institute ఒడిస్సాలో ఉంది. కోర్బా బొగ్గు గనులు ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. మిస్మి హిల్స్ అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి హిల్స్ అంటారు. యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా జార్ఖండ్లో ఉంది. భారతదేశంలో 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను సూక్ష్మ సేద్యంలో తొలి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. శాసన మండలి సభ్యులు ఎన్నుకోబడే విధానం ఏది? ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు, పరోక్ష ఎన్నిక ద్వారా, నియామకం ద్వారా. కింది వాటిని జతపరచండి. భూగర్భ విపత్తు ఏ వస్తాయి? భూకంపం, సునామీ వస్తాయి. వాతావరణ విపత్తు తుఫాన్లు, కరువులు వస్తాయి. జీవపరమైన విపత్తు అంటువ్యాధులు, విషాహారం. పారిశ్రామిక విపత్తు రసాయన, అణు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నూతన చైర్మన్గా ఇటీవలే ఈ క్రింది వారిలో ఎవరు నియమితులయ్యారు? Answer doctor V Narayan. సముద్ర భూతలాలు సాధారణంగా దేనితో నిర్మితమై ఉంటాయి? ఆన్సర్ బసాల్ట్ శిలలు. టీ అనే పదం ఏ ఆటకు సంబంధించినది? Answer golf. జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ డిసెంబర్ 14వ తేదీన. భారతదేశంలోని ఈ క్రింది నగరంలో భిక్షాటనపై నిషేధం విధించడం జరిగినది. ఆన్సర్ ఇండోర్ నగరం. నాగార్జున్కి సంబంధించి సరికానిది? ఇతని ప్రజ్ఞాపారమిత గ్రంథం మాధ్యమిక వాదానికి ఆధారం. ఇది తప్పండి.
హనుమకొండలో 1000 స్తంభాల గుడిని నిర్మించిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు. హిందువుల పండుగలు అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి. పులికాట్ పక్షి సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ తిరుపతి జిల్లాలో. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరం అమరావతికి మొదటిసారిగా పునాది రాయి ఎప్పుడు వేయబడింది? ఆన్సర్ 2015 అక్టోబర్ 22వ తేదీన. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ జనాభాలో ఆంధ్రప్రదేశ్ ఎంత శాతం వాటాను కలిగి ఉన్నది? ఆన్సర్ 4.09%. భారత అటవీ నివేదిక 2023 ప్రకారం ఆంధ్రప్రదేశ్ భౌగోళిక విస్తీర్ణంలో అడవుల శాతం 23.59%. ఆంధ్రప్రదేశ్ కాశ్మీర్ అని దేన్ని అంటారు? ఆన్సర్ లంబసింగి. ఆంధ్రప్రదేశ్లో వైకుంఠ ఏకాదశి పండుగ జరుపుకుంటారు. అయితే ఇది ఏ దేవుడు లేదా దేవతకి సంబంధించిన పండుగ? ఆన్సర్ విష్ణువు. మొదటిసారిగా గ్రామీ అవార్డు గెలుచుకున్న పండిట్ రవిశంకర్ ఆల్బమ్ ఏది? Answer west meets east. ఆర్థిక ఆరోగ్య సూచి 2025లో మొట్టమొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఒడిస్సా రాష్ట్రం. బృహత్కథ రచయిత ఎవరు? ఆన్సర్ గుణాఢ్యుడు. భారతదేశంలో పర్యావరణ సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమలు చేయబడింది? ఆన్సర్ 1986వ సంవత్సరం. రోడ్డు ప్రమాద బాధితులకు భారత ప్రభుత్వం నగదురహిత చికిత్స పథకాన్ని ఎప్పుడు ప్రారంభించినది? ఆన్సర్ 2025 మే 2వ తేదీన. త్రిశూర్ పూరం పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఆన్సర్ కేరళ రాష్ట్రం. ఇలాగే మోడల్ పేపర్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాం. ఇలా ఎగ్జామ్ వరకు మోడల్ పేపర్స్ అయితే రోజుకో వీడియోతో మీ ముందు ఉంటాం. Thank you.